అందరికీ నమస్తే అండి. మన బిర్యానీని అవమానించారు, ఊరుకున్నాం. మన ప్రాంతాన్ని అవమానించారు, ఊరుకున్నాం. మన పేరుని, ఆంధ్ర అనే పేరుని అవమానించారు, అగౌరవపరిచారు, ఊరుకున్నాం. మన ఆచార సాంప్రదాయాలను అవమానించారు, అగౌరవపరుస్తూనే ఉన్నారు, ఊరుకున్నాం. సహించాం, భరించాం, అవునా కదా? ఆంధ్ర బ్యాంకు అని పేరుంటే ఆంధ్రాని కొట్టేశారు, కానీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని పేరుంటే పంజాబ్ని కొట్టేయలే, ఆంధ్ర అనే పేరుంటే కొట్టేశారు. ఆంధ్ర వాళ్ళు దుర్మార్గులు, ఆంధ్ర వాళ్ళు దుష్టులు అన్నారు, పడ్డాం. ఆంధ్ర బిర్యానీ అంటే పేడ బిర్యానీ అన్నారు, పడ్డాం. సో అంటే దాదాపుగా తెలంగాణ, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు, వాళ్ళ ప్రాంతం పట్ల వాళ్ళకి ఇష్టము, వాళ్ళ సెంటిమెంట్స్, వాళ్ళ ఎమోషన్స్, అది ప్రజల అభిప్రాయం అని మనం కూడా ఓకే సోదరులుగా ఉందాం, వాళ్ళు తెలుగు వాళ్ళే, మనము తెలుగు వాళ్ళమే, సోదరులము అని భరించాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు, రాష్ట్రం సోదరులుగానే ఉండాలి అనుకున్నాం. వాళ్ళకి మనకి ప్రజల్లో ఎటువంటి కల్మషాలు, ఎటువంటి విభేదాలు ఉండవు, కేవలం నాయకుల్లోనే ఉంటాయి. ఇంతకుముందు కూడా ప్రజల్లో లేవు, నాయకుల్లోనే ఉన్నాయి. సో ఇన్నాళ్ళు మనం చాలా భరించాం. ఇప్పుడు అసలు మనం అనని మాటలను కూడా, మనకు లేని ఉద్దేశాన్ని కూడా మనకి ఆపాదించి మీరు క్షమాపణలు చెప్పండి, లేకపోతే మీ సినిమాలు ఆడనీయం, మిమ్మల్ని రానీయం అంటే దాని అర్థం ఏంటి? ఊరుకోవాలా? ఇంకా ఊరుకోవాలా? అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారని తెలంగాణను ఎందుకు ఏమని అవమానించారు ఆయన? ఏం అవమానించలేదే, అది అసలు అవమానం కాదే, చాలా చిన్న మాట అన్నారు కదా. సో దాని అది మేబీ మీరు అందరూ వినే ఉంటారు, నేను కూడా రెండు మూడు వీడియోలు చేశాను దాని మీద. ఆయన ఏమన్నారంటే, మొన్న రాజోల్లో పర్యటిస్తున్నప్పుడు ఒక చిన్న మాట, కోనసీమ ప్రాంతంలో కొబ్బరి చెట్లు చాలా అందంగా ఉంటాయి, తెలంగాణ ప్రాంత నాయకులు కూడా అంటూ ఉంటారు మీ కోనసీమ అందంగా ఉంటుందని, బహుశా వాళ్ళ దిష్టి తగిలిందేమో అనే మాట అన్నారు అంతే. ఆ మాటను పట్టుకొని తెలంగాణను అవమానపరిచారు, తెలంగాణను దుర్భాషలాడారు, తెలంగాణ ప్రాంత మనోభావాలను కించపరిచారు. ఏం కించపరిచారు, ఏం అవమానపరిచారు? దిష్టి అనేది చాలా సాధారణ పదం, దానికి అసలు అంత అవమానం కాదు, అంత ఇది కాదు. కానీ వీళ్ళకేం పని లేక రాజకీయం చేయడానికి, సెంటిమెంట్స్ రాజేయడానికి, ఎమోషన్స్ రెచ్చగొట్టడానికి వేరే సబ్జెక్ట్ ఏమీ దొరక్క, రేపు పొద్దున లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మేమే తెలంగాణ వీరులము, సూరులము, ధీరులము అని బిల్డప్లు కొట్టడానికి, అక్కడ జనాల్ని రెచ్చగొట్టడానికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఏడుస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలని చెప్పి మంత్రులు, నేను అసలు నేను మొదట్లో వీడియోలు చేయలే, ఎప్పుడైతే ఆ ప్రాంత తెలంగాణలోని మంత్రులు రెస్పాండ్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణలు చెప్పాలి అని అన్నారో అప్పుడు నేను వీడియోలు చేయడం మొదలుపెట్టా ఈ టాపిక్ మీద. అసలు మంత్రులు స్పందించాల్సిన సబ్జెక్టే ఇది. అసలు అంత పెద్ద సీన్ ఉందా, విషయం ఉందా దానిలో? అసలు అర్థం పర్థం ఉందా ఆ డిమాండ్లో, క్షమాపణలు చెప్పాలన్న డిమాండ్లో? అలాగైతే తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఎన్నిసార్లు క్షమాపణలు చెప్పాలి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి? మా బిర్యానీని అవమానించినందుకు కేసీఆర్ గారు వంద సార్లు క్షమాపణ చెప్పాలి. మా ప్రాంతం మా ప్రాంతాన్ని అవమానించినందుకు కవిత గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వేల సార్లు క్షమాపణలు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది పదే పదే మాట్లాడినారు, వాళ్ళందరూ క్షమాపణలు చెప్పాలి. మేము ఎప్పుడు అడగలేదే, క్షమాపణలు అడగలేదే.
ఎందుకంటే మేము తెలంగాణ అంటే సోదరులుగానే చూసాం. ఆ విద్వేషాలు మేము ఎప్పుడు రెచ్చగొట్టుకోవాలి. మాలో ప్రాంతీయ విద్వేషాలు లేవు. మీలో ప్రాంతీయ విద్వేషాలు ఉన్నాయి, విప ఉప ప్రాంతీయ విద్వేషాలు కూడా ఉన్నాయి. చివరికి ఎస్పీ బాలు గారి విగ్రహాన్ని ఎస్పీ బాలు గారికి కూడా రాష్ట్రాలు ఆపాదించారంటే ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారో చూడండి తెలంగాణ ప్రాంత నాయకులు కొంతమంది. అసలు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు ఒక తెలుగు వాళ్ళకి గర్వకారణమైన వ్యక్తి. ఆయనకు కూడా ఒక రాష్ట్రాన్ని ఆపాదించి, ఒక ప్రాంతాన్ని ఆపాదించి ఆయన విగ్రహం ఇక్కడ వద్దు అంటున్నారంటే మూఢత్వం, మూర్ఖత్వం ఎంత దారుణంగా పెరిగిపోతుందనేది చూడండి. కేవలం మీడియాలో ఉనికి కోసమో, వార్తల్లో పేరు కోసమో, సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం కోసమో, సబ్జెక్ట్ అవ్వడం కోసమో ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారేమో. దయచేసి దీన్ని సహించకూడదు. ఇంకా ఇన్నాళ్ళు చాలా ఓపిక పట్టాం, ఇక మీద కూడా ఓపిక పట్టాల్సిన అవసరం అయితే లేదు. సో ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ గారి జోలికి వచ్చిన, జనసేన పార్టీ జోలికి వచ్చిన, అండ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేలు పెట్టిన, ఆంధ్రప్రదేశ్లో ఊరుకూరికే ఇక్కడ వేలు పెట్టి మీ సెంటిమెంట్స్ మీరు రెచ్చగొట్టుకోవచ్చు. తెలంగాణ ప్రాంత సెంటిమెంట్స్, ఎమోషన్స్ ఎన్నైనా రెచ్చగొట్టుకోండి, మీ ఇష్టం, మీ రాజకీయాలు మీ ఇష్టం. కానీ ఆంధ్రప్రదేశ్కి లేని ఉద్దేశాలు ఆపాదించొద్దు, అక్కడ నాయకులకి లేని దురుద్దేశాలు ఆపాదించొద్దు. సో పవన్ కళ్యాణ్ గారు క్షమాపణలు చెప్పాల్సిన అవసరమే లేదు అసలు. ఈ విషయంలో పూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి ఒక్కరూ దీని మీద రెస్పాండ్ అయ్యి తెలంగాణ వాళ్ళని తూర్పారు పట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకో మరి కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా అవసరమైతే మీడియా ముందుకు రావచ్చు. అఫ్కోర్స్ జనసేన వాళ్ళు అంత ఇష్యూ చేయదలుచుకోలేదు దీన్ని, అందుకే లైట్ తీసుకున్నారనమాట. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే సీడ్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇలా హెల్దీ ఐటమ్స్ ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతుల ద్వారా రైతులు పండించిన ఉత్పత్తులను వీళ్ళు తీసుకొని రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి వాటితో లడ్డూలు చేస్తారు. అండ్ హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. అండ్ అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా సీడ్స్తో లడ్డూలు చేస్తారు. అండ్ నట్స్, డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు అండ్ పౌడర్స్, రకరకాల పౌడర్స్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఒక ఇరవై రకాలకు పైగా లడ్డూలతో సహా A B C powder, apple beetroot carrot powder ఉంటుంది, ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పౌడర్ కూడా ఉంటుంది. అలాగే మొరింగా పొడి, జామాకు పొడి, dry dates powder, protein powder, వీటి వలన మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా అసలు మునగాకు పొడి ఏంటి అని మనకు చాలా ఆశ్చర్యం ఉండొచ్చు, కానీ ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి మునగాకు పొడి బెనిఫిట్స్ ఎన్ని ఉంటాయో. అలాగే జామాకు, మన ఇంటి ఎదురుగా మన కళ్ళెదురుగా కనిపించే జామాకుని పొడి చేస్తే ఇన్ని లాభాలు ఉంటాయా అని మీకు అనిపించవచ్చు. ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి. వేడి నీళ్ళలో మునగాకు ఒక స్పూను లేదా జామాకు ఒక స్పూన్ వేసుకొని తాగితే మనకి వందలాది బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో అవన్నీ వీళ్ళు చాలా ఆర్గానిక్ వేలో తయారు చేస్తారు. మీకు అనిపించవచ్చు మునగాకు జామాకు ఎక్కడ చాలా ఈజీ అని. మీరు ఒక చెట్టుకున్న జామాకులన్నీ ఒక పది కేజీలు ఆకు తీసుకొస్తే ఒక అర కేజీ పొడి అవుద్దన్నమాట. దాన్ని ఆరబెట్టి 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 పొడి చేస్తే. సో అందుకని ఇది ప్రొసీజర్ చాలా కష్టమే, చాలా లేట్ అవుతుంది కూడా. సో మీకు కావాలంటే బుక్ చేసుకోండి, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే వీళ్ళ దగ్గర veg and non veg pickles కూడా ఉంటాయి. సో మీకు కావాలంటే Laddupallem dot com site visit చేయండి, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ పేరు చెప్పండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఎవరికైనా సరే. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఫ్రీ డెలివరీ. Thank you.